నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ కు స్వాగతం. గుంటూరు జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన వకుల్ జిందాల్ జిల్లాలోని పోలీస్ స్టేషన్లను సందర్శిస్తున్నారు. స్థానికంగా ఉన్న పరిస్థితులను, లా అండ్ ఆర్డర్, ఇతర అంశాలను క్షేత్రస్థాయిలో తెలుసుకుంటున్నారు. ఈ క్రమంలో గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ బుధవారం మంగళగిరి టౌన్ స్టేషన్, అలాగే మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లను సందర్శించారు. స్థానిక పోలీస్ సిబ్బందితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా గుంటూరు north sub division DSP CH Muralikrishna, town rural సిఐలు K Veeraswamy, why Srinivasarao, ఎస్ఐలు పాల్గొన్నారు. మంగళగిరి టౌన్ రూరల్ పోలీస్ స్టేషన్లలో వసతులు పరిశీలించారు. అలాగే ఆయా స్టేషన్లలో పెండింగ్ కేసులు, శాంతి భద్రతలకు సంబంధించిన అంశాలు ఇతరత్రా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎస్పీ వకుల్ జిందాల్ మీడియాతో మాట్లాడారు. జిల్లాలో భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, గంజాయి రవాణా వంటి అసాంఘిక కార్యకలాపాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. మంగళగిరి పరిధిలో గంజాయి విక్రయాలు, గంజాయి సేవించడం వంటివి అధికంగా ఉన్నాయని, అలాగే ట్రాఫిక్ పరమైన సమస్యలు ఉన్నాయని, వాటి పరిష్కారానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా పోలీస్ రిక్రూట్మెంట్ చేపడుతుందని, 8-9 నెలల్లో గుంటూరు జిల్లాకు కూడా సిబ్బంది కేటాయింపులు ఉంటాయని, ఆయా పోలీస్ స్టేషన్లో అవసరాల మేరకు సిబ్బందిని అలాట్ చేస్తామని ఎస్పీ వకుల్ జిందాల్ ఈ సందర్భంగా తెలిపారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం చేస్తూ ప్రజాశాంతికి భంగం కలిగించే వారిపై ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని ఎస్పీ స్పష్టం చేశారు. చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారని ఎస్పీ తెలిపారు. ప్రజలు కూడా సహకరించాలని, శాంతి భద్రతల భంగానికి కారణమయ్యే వ్యక్తుల గురించి పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా ఎస్పీ వకుల్ జిందాల్ కోరారు. రోడ్డు ప్రమాదాలపై సమీక్షించి సంబంధిత అధికారులతో చర్చించినట్లు ఎస్పీ వెల్లడించారు. ప్రజల నుంచి అందుతున్న ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించేలా అన్ని స్థాయిల్లో చర్యలు తీసుకోవాలని సూచనలు చేసినట్లు ఎస్పీ తెలిపారు. పోలీసులు ప్రజలకు దగ్గరగా ఉండాలని, స్నేహభావంతో మెలగాలని, ప్రజలకు న్యాయం జరిగేలా తక్షణమే చర్యలు తీసుకోవడమే తమ ప్రధాన కర్తవ్యంగా గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పేర్కొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. సో ఈరోజు నేను గుంటూరు జిల్లా ఎస్పీగా జాయిన్ అయినాక ఫస్ట్ టైం మంగళగిరి టౌన్, అదేవిధంగా మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్.